సో కార్డ్ సెట్స్లో కలెక్షన్స్ చూసారు కదండి, చాలా బాగున్నాయి అనమాట. సో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్ నుంచి ఉన్నాయి వీళ్ళ దగ్గర. అన్ని సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. చూడండి, కలర్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి కలర్స్ వీళ్ళ దగ్గర. సో మనకి నార్మల్గా కార్డ్స్ అంటే ఆన్లైన్లో అలా చూసుకుంటాం కానీ బట్ ఆఫ్లైన్ పరంగా కూడా వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవి జస్ట్ ఎగ్జాంపుల్స్ మాత్రమే. ఇంకా మీరు స్టోర్కి వస్తే మాత్రం ఇంకా చాలా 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 కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీటితో పాటు two thousand five hundred shopping చేసిన వాళ్ళకి నైంటీ నైన్ రూపీస్ పే చేస్తే వీళ్ళకైతే ఒక ట్రావెల్ బ్యాగ్ అయితే ఇచ్చేస్తున్నారు. సో ఇదైతే దీపావళి పండుగ సందర్భంగా ఈ ఆఫర్ అయితే నడుస్తుంది వీళ్ళ దగ్గర. సో don't miss అండి. ఇన్వి స్టోర్ అనమాట. ఇది వచ్చేసి మనకి khammamలోని మమతా రోడ్లో ఉంది. సో ఎవరు కూడా ఇంత మంచి ఆఫర్స్, ఇంత మంచి కలెక్షన్స్ అయితే మిస్ చేసుకోకండి. సో వీళ్ళ దగ్గర నైట్ వేర్ కలెక్షన్స్ కూడా చూసారు కదా, చాలా బాగున్నాయి. ఇవి కూడా starting price just seven hundred and fifty rupees మాత్రమే ఉన్నాయండి. సైజెస్ కూడా మాక్సిమం మీకు ఎం నుంచి ఎల్, ఎక్స్ఎల్ వరకు కూడా వీళ్ళకి అవైలబుల్గా ఉన్నాయి. చూడండి కలెక్షన్స్ అయితే ఎంత బాగున్నాయంటే. సో నైట్ డ్రెస్సెస్ అంటే నార్మల్గా ఈ రోజులో ఓన్లీ ఇంతకుముందు అమ్మాయిలు వేసేవాళ్ళు, ఇప్పుడు అలా అని అందరు కాదు, అందరూ కూడా నైట్ డ్రెస్సెస్కి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. సో చూసుకోవచ్చు. అండ్ అంతేకాకుండా ఎప్పుడు నైట్ డ్రెస్సెస్ అయినా నైటీలు వేసుకునే వాళ్ళం కూడా ఉన్నామని అనుకుంటారు. ప్రతి ఒక్కటి కూడా వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. It's not look like nighties అనమాట, it's look like a frocks అనమాట. సో మిక్స్ చేసుకోకండి. ఇది వచ్చేసి ఇన్వి మనకి మమతా రోడ్లో ఉందన్నమాట. సో వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అండ్ ప్రైజెస్ కూడా చాలా బాగున్నాయి. ఇంత మంచి కలెక్షన్స్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. స్టోర్కి రండి, విజిట్ చేయండి, తీసుకెళ్ళిపోండి.